Welcome to New T V Telugu. మనకి సాధారణంగా కాకులు అనగానే నల్ల కాకులే గుర్తుకు వస్తాయి. పావురాలలో తెలుపు నలుపు ఎలా ఉంటాయో కాకుల జాతులు కూడా మనకి తెల్లని కాకి అరుదుగా కనిపిస్తుందని తేలింది. అవును, తెల్ల కాకులు నిజమైనవే, కానీ ఇవి చాలా అరుదుగా కనిపిస్తాయి. ఈ దృగ్విషయం సాధారణంగా లూసిజం అనే జన్యుపరమైన పరిస్థితి వల్ల సంభవిస్తుంది. లూసిజం మరియు అల్బినిజం రెండు జంతువులలో తెల్లని రంగుకు కారణమవుతాయి. అల్బినిజం అనేది మెలనిన్ పూర్తిగా లేకపోవడం. ఇది ఈకలను మాత్రమే కాకుండా కళ్ళను కూడా ప్రభావితం చేస్తుంది. సాధారణ కాకులలో మెలనిన్ ఉండటం వల్ల నల్లటి ఈకలు ఉంటాయి. తెల్ల కాకులు జన్యు పరివర్తన ఫలితంగా వస్తాయి. ఇది సాధారణం కాదు. కాకులలో లూసిజం అనేది అరుదైన జన్యుపరమైన పరిస్థితి. దీని వలన తెల్ల కాకుల కొరత ఏర్పడుతుంది. అసాధారణంగా కనిపించినప్పటికీ తెల్ల కాకులు సాధారణ కాకుల మాదిరిగానే ప్రవర్తిస్తాయి. అవి సర్వభక్షకులు. పండ్లు, కాయలు మరియు కీటకాలతో సహా వివిధ రకాల ఆహారాలను తింటాయి మరియు అవి ఒకే విధమైన ప్రాదేశిక ప్రవర్తనను ప్రదర్శిస్తాయి.